నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. నిన్న ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పి 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం నిన్న చేశామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉంది. ఇటు బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మాటల యుద్ధం జరుగుతూ ఉంది. ఒకసారి చూపి ఈ దిశ పేపర్ వచ్చిన కథనం చూడండి. నిన్న హరీష్ రాజీనామా చేయి, లేదంటే అమరవీరుల స్తూపం వద్ద ముక్కు నేలకు రాయి, నీ మామలాగా నీకు సిగ్గు లేకుంటే ఏట్లో దూకి చావా. అమ్మో, సిగ్గు లేకుంటే ఏట్లో దూకి చావట సీఎం రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు. ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీ చేశాము. అది నిన్న రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు ఒకసారి చూడొచ్చు. నిన్న హరీష్ రావు కూడా మాట్లాడిండు. రుణమాఫీ పచ్చి అబద్ధం, అబద్ధం సైతం సిగ్గుపడి ఆత్మహత్య చేసుకునేలా సీఎం ప్రవర్తన. రేవంత్ రెడ్డి రైతుల ద్రోహి మాత్రమే కాదు. వామ్మో, ఇదేంది ఇట్లా మాట్లాడుతూ ఉన్నాడు. నిన్న హరీష్ రావును కేటీఆర్ మాట్లాడుతూ ఉన్నాడు. సరే, ఈ రుణమాఫీ విషయంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ విషయంలో నిజంగానే రైతులకు 2 లక్షల రుణమాఫీ జరిగిందా లేదా అనేది అట్లే స్క్రీన్ పైన మన నెంబర్లు కనిపిస్తూ ఉన్నాయి. నిజంగానే జరిగితే లేదంటే జరగలేదు మాకు ఫోన్ చేయండి. ఈ విషయంలో కూడా మేము జిఎస్ఆర్ టీవీ రైతుల దగ్గరికి వెళ్తా ఉన్నాం. రేపటి నుంచి రుణమాఫీ 2 లక్షలు అని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉంది. ఎంత జరిగింది, ఇంకెంత జరగాలి, అసలు నిజంగానే జరిగిందా, పచ్చి అబద్ధాలని చెప్పి కాంగ్రెస్ అని బీఆర్ఎస్ నాయకులు అంటా ఉన్నారు. లేదు మేము మాట ఇచ్చినాం, గతంలాగా మీలాగా లక్షకే మేము రుణమాఫీ, అది కూడా 4 దఫాలుగా మీరు చేసిర్రు అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. అసలు ఎవరి మాట నిజం, ఎవరిది అబద్ధం అని చెప్పి నిజంగానే రైతులను కూడా మనం కనుక్కునే ప్రయత్నం చేద్దాం. మీరు మా స్క్రీన్ మీద మా నెంబర్లు ఉంటాయి. నిజంగానే జరిగినా జరగకపోయినా మాకు ఫోన్ చేయండి, మాట్లాడతాం. అట్లే నిన్న మీరు చూడండి ఒకసారి, ఏది నిన్నటి నుంచి చర్చ జరుగుతూ ఉంది బస్సుల విషయంలో. సీతక్క ఒక వీడియో మాట్లాడింది, ఒకసారి చూద్దాం. ఏదో వీడియో
మాట్లాడుతున్నారు అని అడిగింది.
లేదు,
బస్సులో కూర్చొని ఒక ఏరో ఉల్లిగడ్డ
ఇదే బస్సులో కూర్చొని
ఒలుస్తున్నట్టుగా. సరే ఖాళీ
ఉల్లిగడ్డనా, సారీ, బస్సులో కూర్చొని వెళ్ళిపోయారు, అది ఉల్లిగడ్డలు కాదు, మిస్టేక్ అయింది.
కూర్చున్నా ఎందుకు ఈ టైం అంతా వేస్ట్ చేయాలని చేసుకున్నారేమో, అదేమన్నా తప్ప? అల్లం వెల్లిపాయ తీస్తే తప్ప? అది కూడా తప్పుగా చూపించారు. అదే విధంగా అల్లికలు చేసుకుంటారు.
సరే, ఇది ఒకటి. ఆర్టీసీ బస్సులో ఎవరైనా మనం ప్రయాణం చేస్తున్నప్పుడు, సరే ఎక్కడికో దూరం పోతా ఉన్నాం, బస్సులో పోతా ఉంటే వాళ్ళ అల్లంను ఎల్లిపాయలు పట్టుకొని ఒలుచుకుంటూ పోతారా అండి?
దాన్ని వీడియోలు తీసి అల్లం వెల్లిపాయ ఆమె తీసుకున్న వీడియోలు తీసి దాన్ని సోషల్ మీడియాలో పెట్టుడు ఎంత దారుణం. వాళ్ళన్నా ఎటన్నా ఊరికి పోతే ఒక పని మీద పోతారు, అల్లం పేస్ట్ ఒలవనికి ఎల్లిపాయలు ఒలవనికి కాదు కదా.
ఎవరైనా కావాలని చేస్తున్నారు.
అంటే ఇది కావాలనే చేస్తున్నారు కదా, కావాలనే ఆ వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టుడు. అంటే నిజంగా ఇక్కడ ఏం జరుగుతుందంటే సీతక్కకు కూడా చెప్పాలా, పాపం ఈ ఫ్రీ బస్ సరే మీరు పెట్టిరు మహిళలకి ఏదో మంచి చేద్దామని చెప్పి పెట్టడం జరిగింది. అంటే చాలా మంది ఈ మహిళలు తెలంగాణ ఫ్రీ బస్ ఎవరు వాడుకుంటున్నారో ఆ మహిళల విషయంలో మేము స్వయంగా మైక్ పట్టుకొని పోతే సార్ మాకు చాలా ఇబ్బంది అవుతా ఉంది, మేము భార్యాభర్తలు ఇద్దరం ఎక్కితే సీట్లు దొరకట్లేదు, నాకు సీటు దొరుకుతా ఉంది, అది కూడా కొట్టుకుంటా ఉన్నాం. సీటు విషయంలో మహిళలు జుట్లు పట్టుకొని కొట్టుకుంటా ఉన్నారు. చాలా వీడియోలు వచ్చినాయి, లైవ్లో మేమే చూసినాం. అక్కడ భర్తకు సీటు లేదు, వీళ్ళకి సీట్లు ఉన్నాయి. నిజంగా డ్యూటీకి పోయే వాళ్ళు ఏదో మార్నింగ్ డ్యూటీ చేసుకునే వాళ్ళు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అసలు వాళ్ళకి బస్సులే ఆపట్లేదట. చాలా మంది స్టూడెంట్స్ కూడా వాళ్ళకు కూడా బస్సు ఎక్కిపోయేటోళ్ళు, పొద్దున పోయేటోళ్ళు వాళ్ళకు కూడా బస్సులు ఆపట్లేదు అని చెప్పి చాలా మంది చెప్తా ఉన్నారు. మరి మీరు చెప్తా ఉన్నారా, ఎవరు చెప్తా ఉన్నారు? మీరు చెప్పాల్సింది అది, కండక్టర్లకు కానీ డ్రైవర్లకు కానీ ఎక్కడ మహిళలు కనిపించినా బస్సు ఎక్కించుకోండి అని చెప్పాలి. ఇప్పటికీ చెప్తా ఉన్నారు, ఇంకా మాకు సార్ మమ్మల్ని చూసి బస్సులు ఆపట్లేదు, మాకు లేట్ అవుతా ఉన్నది, పైన మేము చేసే డ్యూటీ చేసే కదా మమ్మల్ని తిడతా ఉన్నారు అని చెప్పి. ఆ సీటు విషయంలో అయితే చాలా మంది కొట్టుకుంటా ఉన్నారు. ఈ అల్లం ఒలుసుకుని ఆ బ్రష్ కూడా వేసుకున్నారు కదా, పొద్దున పొద్దున 6ంటికి బ్రష్ వేసుకొని పోతా ఉంటది.
హ్మ్. అవును.
ఇవి కావాలనే ఈ వీడియోలు తీసి పెట్టుడు. ఈ ఏం అంత లంగేజాలు ఉన్నాయి వాళ్ళే. ఇంకా అదే కాదు, ఈ సరే సరేనండి,
మహిళలకు ఒకప్పుడు ఒక ఆధారం, ఇప్పుడు కూడా అదొక ఆధారం. ఒక 2-3 గంటలు ఆదిలాబాద్ నుంచి రావాలంటే.
సీతక్క ఇట్లా మాట్లాడినందుకు బస్సులో ఎల్లిపాయలు తీసుకుంటున్నారు, బ్రష్ వేసుకుంటున్నారు, కుట్లు కుట్టుకుంటున్నారు అని చెప్పి మాట్లాడినందుకు నిన్న ఇగో చూడండి హరీష్ రావును కేటీఆర్ మాట్లాడుతూ ఉన్నాడు. ఒకసారి చూపి, ఇది దగ్గర నుండి చూపి. నిన్న కేటీఆర్ ఏం మాట్లాడి బస్సులో రికార్డింగ్ డ్యాన్సులు చేసుకోండి అట. ఏం మాట ఇది? ఇగో బ్రేక్ డ్యాన్సులు సైతం చేసుకోండి అని చెప్పి ఇగో నిన్న ఏది ఇగో కేటీఆర్ బస్సులో రికార్డింగ్ డ్యాన్సులు చేసుకోండి. అరే ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఏమైనా అర్థమవుతుందా? లేకపోతే అధికారం ఏందని ఏమైనా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాయిరా? మీరు సీనియర్ నాయకులు, 2 సార్లు మంత్రిగా చేసిర్రు, ఇట్లా మీరు మాట్లాడేది? అంతో కొంత బీఆర్ఎస్ పార్టీ కొద్దిగా పేరున్నది అంటే మొత్తం నాశనం చేస్తున్నది మీరే, హరీష్ రావును కేటీఆర్ కాదు. గీ వాక్యాలు ఎట్లా మాట్లాడతారంటే బస్సులో రికార్డింగ్ డ్యాన్సులు చేసుకోమని. రికార్డింగ్ డ్యాన్సులు ఎక్కడ చేసుకుంటారు తెలియదా నీకు కేటీఆర్ గారు? ఇదా కావాలనే మా మీద బట్టగలిసి మీద వేస్తా ఉన్నారు, మమ్మల్ని తిడతా ఉన్నారు. కావాలని అంటే నువ్వు గీ మాటలు మాట్లాడడం తిట్టదా? ఇది కించపరిచినట్టు కాదా మహిళల్ని?
ఏం మనుషులు ఏంది, ఆడపడుచులను బ్రేక్ డ్యాన్స్ చేసుకోమంటారా, కించపరుస్తారా అని చెప్పి నిన్న సీతక్క కూడా మాట్లాడింది. ఏదా వీడియో ఇగో.
పడుతున్నారు అని అడిగింది. దానికి ఆయన బ్రేక్ డాన్స్ కూడా చేసుకోండి కుటుంబాల కుటుంబాలు అంటే నీకు ఆడవాళ్ళంటే ఇవాళ ఒక గౌరవం లేదు, మేము ఇచ్చేటువంటి పథకాల మీద ఒక కక్కుర్తితోటి ఆడవాళ్ళని అత్యంత కించపరిచే విధంగా బ్రేక్ డాన్సర్లుగా కుటుంబాలు కుటుంబాలు వచ్చి బ్రేక్ డాన్సులు చేసుకోండి అంటే మీ బుర్రంతా కూడా గత 10 సంవత్సరాలు మరి హైదరాబాద్లలో క్లబ్బులు, పబ్బులు, బ్రేక్ డాన్సులు ఇలాంటి ఎంకరేజ్ చేసిన చరిత్ర మీది. కానీ నేను మహిళల్ని గౌరవించే వ్యక్తులుగా నేను కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మా సీఎం గారు కానీ మహిళలకు ఏ అవకాశం ఇచ్చినా వాళ్ళు ఆర్థికంగా ఎదగాలని, వాళ్ళు శ్రమ కోరుకునే వాళ్ళు, శ్రమ చేసే శ్రమజీవులు ఆడవాళ్ళు కాబట్టి వాళ్ళకున్న టైం తక్కువలో వాళ్ళకు ఉండేటువంటి టైంలో ఏదున్నా కూడా టైం వేస్ట్ చేసుకోకుండా చేసుకుంటారు అని మాట్లాడింది. అలా తప్పేముంది? ఇవాళ మీరే అంటుర్రు కొట్టుకుంటారు ఇట్లా అవుతుంది. ఖాళీగా ఉన్నప్పుడు సీటు ఖాళీగా ఉన్నప్పుడు ఇంటికి పోయే క్రమంలో సరే వాళ్ళ ఇంటికాడ పోయి చేసుకునే పనులు బస్సులో కూర్చొని చేసుకుంటున్నారు, ఇతరికి డిస్టర్బెన్స్ కాకుండా. దాన్ని మాట్లాడితే మీరు బ్రేక్ డాన్సులతోటి ఆడవాళ్ళని పోల్చడం అంటే ఇంతకంటే దుర్మార్గం ఏమైనా ఉందా? ఒక్కసారి మహిళలు ఆలోచించాలి, మహిళా లోకం ఆలోచించాలి. ఏం మాట్లాడుతున్నారు కేటీఆర్? వాళ్ళ పార్టీ ఉచిత బస్సు ప్రయాణం అంటే మీకు నచ్చదు, గృహజ్యోతి పథకం ద్వారా పేదవాళ్లకు మరి 200 యూనిట్ల కరెంట్ ఇస్తే నచ్చదు, గ్యాస్ సిలిండర్ 500కి ఇస్తే నచ్చదు, పేదలకు లబ్ధి చేసే ఏ పథకాలు నచ్చవు మీకు. గుట్టలకు పుట్టలకు వందల వేల ఎకరాల ఫామ్ హౌజ్లకు వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని కట్టబెడితే మాత్రం రైతు బంధు పేరుతోటో ఇంకో పేరుతోటో కట్టబెడితే మీకు నచ్చింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టిన కాడ నుంచి ఎంత కక్కుర్తి పడుతున్నారు, ఎంత దుర్మార్గంగా ఈరోజు బ్రేక్ డాన్సులు చేసుకోండి అనే మాట నీకు ఏ రకంగా వచ్చిందని నేను అడుగుతా ఉన్నా. నేను వాళ్ళ బస్సు ప్రయాణంలో వాళ్ళు కూర్చున్న సీట్లలో గంటల తరబడి ప్రయాణంలో మరి ఖాళీ కూర్చోకుండా వాళ్ళ చేతనైన పని వాళ్ళు.
సరే, నిన్న ఇదే విషయంలో నిన్న కేటీఆర్ మాట్లాడిండు, హరీష్ రావు కూడా మాట్లాడిండు, బ్రేక్ డ్యాన్సులు చేసుకోమని చెప్పి మాట్లాడిండు. వీళ్ళ పార్టీని అటు ఇటు దిగజారుస్తున్నారంటే వీళ్ళే అని చెప్పొచ్చు. అంతో ఇంతో పేరున్నది, బీఆర్ఎస్ పార్టీ ఫైట్ చేస్తూ ఉంది. నాకు తెలిసి బీజేపీ ఇక్కడ తెలంగాణలో ఎక్కడ కనిపించట్లేదు. అది ఎప్పుడు పుంజుకుంటుందో ఏదో కూడా తెలియదు. సరే, ఇదే విషయం మనం రైతులకు రుణమాఫీ విషయంలో కావచ్చు, రుణమాఫీ ఎంత జరిగింది ఏందనేది కూడా రేపు జనాల దగ్గర పోయి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. అది నిజం ఎంత, అబద్ధం ఎంత, ఎవరి మాట అనేది.